హాయ్ అందరికీ. హాట్ హాట్ సమ్మర్ని ఎంజాయ్ కూల్ కూల్గా చేయాలంటే రోజు జ్యూస్ తాగాల్సిందే అండి. నేనైతే ఈరోజు ఒక సూపర్ జ్యూస్ తాగుతున్నా. చాలా చాలా టేస్ట్, చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి.
ఎంత తీయగా ఉంది, సూపర్ ఉంది.
ఈ జ్యూస్ చేసుకోవడానికి ముందు బీట్రూటు, సోరకాయ రెండు తీసుకోవాలి. సోరకాయ చిన్న ముక్క, ఒక బీట్రూట్ తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంత నేను పెద్దది ఉంచేసి ఇది కర్రీకి ఉంచాను. చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకొని, చిన్నగా ముక్కలు కట్ చేసుకొని జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మిక్సీ చేసుకోవాలి. సోరకాయ చర్మ సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. కొంచెం కొందరికి సమ్మర్లో అంతా చెమట వచ్చి ఇచ్చింగ్ ఇచ్చింగ్ అయిన వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని కొందరు పల్ప్తోనే తాగుతారు. అలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా తాగినా ఏం కాదు, బాగానే ఉంటుంది. నాకైతే ప్యూర్గా ఇలాగే తాగుతాను. కొందరు హనీ మిక్స్ చేసుకొని తాగుతారు. ఇది మామూలుగానే సోరకాయ బీట్రూట్ మిక్స్ స్వీట్గా ఉంటుంది. ఇది అన్ని జ్యూస్ల కంటే ఈ జ్యూస్ చాలా స్వీట్గా, అసలు మనం హనీ వేయకున్నా ఏం వేయకున్నా చాలా స్వీట్గా ఉంటుంది. చర్మ సమస్యలు ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా చర్మ సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. Thank you for watching. Thank you.